హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు డాక్టర్ వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన బుజ్జి కథలు చెప్పుకుందాం. ఇందులో ఐదు కథలున్నాయి. మొదటి కథ కోడి కుంపటి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక ముసలమ్మ ఉండేది. పేరు రాజమ్మ. అందరూ రాజవ్వ అని పిలిచేవారు. రాజవ్వ దగ్గర ఒక కోడిపుంజు ఉండేది. ఒక కుంపటి కూడా ఉండేది. కోడిపుంజు తెల్లవారుజామున ఇల్లు ఎక్కి కూసేది. కోడి కూతకు అందరూ నిద్రలేచేవారు. తమ పనులు చేసుకునేవారు. ఆడవారు రాజవ్వ కుంపటిలో నుంచి నిప్పు తీసుకునేవారు. పొయ్యి వెలిగించుకొని వంట చేసుకునేవారు. ఆ ఊరి వారందరికీ రాజవ్వ అంటే చాలా ఇష్టం. ఆమెకు అనేక విధాలా సాయం చేసేవారు. కానీ రాజవ్వకు ఆ ఊరి వారంటే ఇష్టం లేదు. వారిని చూస్తేనే ఒళ్ళు మంట. తన అవసరం వారికి చాలా ఉంది. తన కోడి కూయకపోతే వారు ఎలా నిద్రలేస్తారు? తన కుంపటి లేకపోతే నిప్పు ఉండదు. నిప్పు లేకపోతే వంట చేసుకోలేరు. తిండి లేక మాడి చస్తారు. అందుకే ఆ ఊరి వారంతా తన మీద కపట ప్రేమ చూపుతున్నారు అని అనుకునేది రాజవ్వ. రోజురోజుకు రాజవ్వకు ఆ ఊరు జనం మీద కోపం పెరిగిపోసాగింది. ఎలాగైనా వారికి తగిన శాస్తి చేయాలి అనుకుంది. ఒకనాటి అర్ధరాత్రి రాజవ్వ లేచి నిలబడింది. కోడిని చంకన ఇరికించుకుంది. కుంపటి నెత్తిమీద పెట్టుకుంది. మెల్లగా అడుగులు వేస్తూ ఊరి పొలిమేర దాటింది. ఒక్క నిమిషం ఆగి వెనక్కు తిరిగి ఊరికేసి చూసింది. బోసునోరు తెరిచి నవ్వింది. నా కోడి కుంపటి లేకుండా ఎలా బతుకుతారో, బతకండి చూస్తాగా అంటూ చెరచెరా వెళ్ళిపోయింది. రాజవ్వ కోడి కుంపటితో మరో ఊరు చేరింది. రోజులు గడిచాయి, వారాలు నెలలు గడిచాయి. ఒకరోజు రాజవ్వకు ఆ ఊరి వారిని చూడాలని అనిపించింది. తన కోడి కుంపటి లేకుండా ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎంతమంది ఊరు వదిలిపోయారో, ఎంతమంది తిండి లేక చనిపోయారో చూడాలి అనిపించింది. కోడిని కుంపటిని తీసుకుని బయలుదేరింది. రాజవ్వ ఊరిలోకి వచ్చేసరికి తెలతెలవారుతోంది. ఇళ్ల కప్పులో నుంచి పొగ బయటకు వస్తోంది. అందరూ పనిపాటల్లో మునిగి ఉన్నారు. రాజవ్వను చూసి అందరూ సంతోషించారు. ఆప్యాయంగా పలకరించారు. రాజవ్వ తల సిగ్గుతో వాలిపోయింది. తను లేకపోతే ప్రపంచం ఆగిపోతుందని అనుకోవటము తెలివి తక్కువతనం.
మరొక కథ. కథ పేరు నక్క గుర్రం. ఒక ఊరిలో శివయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. అతడు గుర్రబండి నడిపి బతికేవాడు. ఆ గుర్రం చాలా బలంగా ఉండేది. యజమాని ఎడల విశ్వాసంగా ఉండేది. కష్టపడి పనిచేసేది. దానిమీద బాగా సంపాదించాడు శివయ్య. పనిచేసి చేసి కొన్నాళ్ళకి గుర్రం ముసలిదయింది. బలం తగ్గింది, బక్క చిక్కిపోయింది. శివయ్య కొత్త గుర్రం కొన్నాడు. ఇప్పుడు ముసలి గుర్రానికి తిండి పెట్టడం దండగా అనిపించింది అతనికి. ఒకరోజు గుర్రంతో ఇలా అన్నాడు, నిన్ను పోషించడం నా వల్ల కాదు, ఎక్కడికైనా వెళ్ళిపో, నీ బతుకు నువ్వు బతుకు. నా జీవితం, వయసు, ఓపిక అంతా నీ ఊడిగంలోనే గడిచిపోయింది. ఇప్పుడు వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళను అన్నది గుర్రం. ఊరికే చేశావా? రోజుకి ఎంతెంత దాణా పెట్టాను, ఇక నా వల్ల కాదు అన్నాడు యజమాని. వెళ్ళిపోమ్మంటావా? బాధగా అడిగింది గుర్రం. వెళ్ళు, సింహంలా బలంతో తిరిగి వస్తే నాకు అభ్యంతరం లేదు, నిన్ను మళ్ళీ పోషిస్తాను, ఏదో గొప్ప సహాయం చేస్తున్నట్టు అన్నాడు యజమాని. ఉసూరుమంటూ గుర్రం వెళ్ళిపోయింది. అడవిలో దిగులుగా తిరగసాగింది. పెంపుడు గుర్రంగా మనుషుల మధ్య బతికింది ఇంతకాలం. ఇప్పుడు అడవిలో జంతువుల మధ్య ఎలా బతకాలో తెలియటం లేదు. ఒకరోజు దిగాలపడి నడుస్తున్న గుర్రానికి ఒక నక్క ఎదురైంది. ఏం గుర్రం బావా, ఎందుకలా దిగులుగా ఉన్నావు? అడిగింది నక్క. నక్కబావకి తన కథంతా చెప్పింది గుర్రం. నక్క బాగా ఆలోచించింది. దిగులు పడకు, నిన్ను నీ యజమాని దగ్గరకు పంపిస్తాను. నువ్వు చచ్చిపోయినట్లు బిగదీసుకొని ఇక్కడే పడుకో. నేను చప్పట్లు కొట్టగానే లేచి పరిగెత్తు, నేనిప్పుడే వస్తాను అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. నక్కకు సింహం అంటే చాలా కోపంగా ఉంది. సింహం ఇంట్లో నుంచి కాలు పెట్టకుండా రోజు తనకి ఆహారం వెతికి పెట్టమని నక్కను వేధిస్తూ ఉంది. నక్క సింహం దగ్గరికి వెళ్ళింది. ఏ నక్క బావా, మంచి వార్త ఏమైనా తెచ్చావా? అడిగింది సింహం. విందు, బ్రహ్మాండమైన విందు ఇవ్వటానికి వచ్చాను. ఏమిటా విందు? లొట్టలేస్తూ అడిగింది సింహం. గుర్రం మాంసం. ఇప్పుడే మత్తుమందు చల్లాను. నా కళ్ళ ముందే అది బిర్ర బిగిసి పడిపోయింది అంది నక్క. సింహానికి నోరు ఊరింది. పెదవులను నాలుకతో తడుపుకుంది. హుషారుగా నక్క వెనకే ఠీవిగా బయలుదేరింది. ఒక్క విషయంలో నువ్వు నా మాట వినాలి. అలాగే చెప్పు, ఏంటి అంది సింహం. నీ వెనక కాళ్ళని ముందు కాళ్లను బంధిస్తాను. తర్వాత నీ వెనక కాళ్లను గుర్రం తోకకు కడతాను. ఆ, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది సింహం.
అలా చేస్తే నీకు అదృష్టం కలుగుతుందట. కష్టపడకుండానే రోజు నువ్వు తిన్నంత మాంసం దొరుకుతుందట జ్యోతిషం తెలిసిన తెల్లకాకి చెప్పింది. మంచిది, రోజు నా ఆహారం వెదికే శ్రమ కూడా ఉండదు నీకు. అది సరే, నా కట్లు ఎప్పుడు విప్పుతావు? గుర్రాన్ని తినకుండా చూస్తూ ఉండలేను. కాకి మంత్రం చదివి నీ కట్లు విప్పుతాను. ఇక రాజుగారికి విందే విందు. ఆహా ఓహో నక్క చిందులేసింది. తెలివంటే నీదేలే, ఇంకా ఆలస్యం ఎందుకు? సింహము సంతోషంగా పడుకొని నాలుగు కాళ్ళు నక్క ముందు పెట్టింది. నక్క సింహం కాళ్ళు బంధించింది. ఆ తర్వాత దాని వెనక కాళ్ళని గుర్రం తోకకు కట్టింది. నక్క చప్పట్లు కొట్టింది. వెంటనే గుర్రం లేచి దౌడు తీసింది. సింహం శరీరాన్ని నేల మీద ఈడ్చుకుంటూ గుర్రం ఊళ్ళోకి పరుగు తీసింది. ఓ గుర్రం బావా, మీ యజమాని దగ్గరికి వెళ్ళు, అంతవరకు ఎక్కడ ఆగకు, వెనక నుంచి నక్క కేకపెట్టింది. సింహము బాధతో గర్జిస్తోంది. చెట్ల మీద పక్షులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. అడవిలో జంతువులు సింహం అరుపులకు పరుగులు తీశాయి. అయినా గుర్రం ఆగలేదు. గుట్టలు మెట్టలు ముళ్ళ కంచెలు దాటుకుంటూ దౌడు తీస్తోంది. సింహం ఒళ్ళంతా రక్తం, కళ్లల్లో ముళ్ళు గుచ్చుకున్నాయి. తల ఒకవైపు బాగా గాయపడిపోయింది. సింహానికి అరిచే ఓపిక కూడా పోయింది. గుర్రం యజమాని ఇంటి ముందు ఆగి సకిలించింది. యజమాని బయటికి వచ్చి చూశాడు. కళ్ల ముందున్న దృశ్యం చూసి వణికిపోయాడు. బాబుగారు భయపడకండి, సింహం చచ్చిపోయింది. మీరు కావాలంటే ఈసారి ప్రాణంతో ఉన్న సింహాన్ని తీసుకువస్తాను అంది గుర్రం. వద్దు వద్దు, నువ్విక్కడే ఉండిపో, నీ తిండికి ఏ లోపమూ చేయను, బుద్ధి వచ్చింది అన్నాడు యజమాని. ఆ రోజు నుంచి ముసలి గుర్రము యజమాని సంరక్షణలో హాయిగా తింటూ కాలం గడపసాగింది. స్వార్థపరుడు భయంతోనే దారికి వస్తాడు. మూడవ కథ సింహము గాడిద. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక రైతు ఉన్నాడు. అతనికి ఒక గాడిద ఉంది. అది చాలా తెలివిగలది. యజమానికి గాడిద అంటే చాలా ప్రేమ. దానిచేత ఎక్కువ పని చేయించేవాడు కాదు. అందుచేత గాడిదకు గర్వం పెరిగిపోయింది. తోటి గాడిదలను అది లెక్క చేసేది కాదు. ఒకరోజు యజమాని గాడిదకు తిండి ఆలస్యంగా పెట్టాడు. గాడిదకు యజమాని మీద కోపం వచ్చింది. చెప్పకుండా ఊరు విడిచి వెళ్ళిపోయింది. అలా పోయి పోయి ఒక అడవిలోకి ప్రవేశించింది.
గాడిదని ఒక సింహం చూసింది. దానికి చాలా ఆకలిగా ఉంది. గాడిదని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు అది. దాని బలం గురించి సింహానికి తెలియదు. అయినా గాడిద వెళుతున్న దారికి అడ్డంగా వచ్చి నిలబడింది సింహం. సింహాన్ని చూడగానే గాడిదకు చాలా భయం వేసింది. ఎవరు నువ్వు? సింహం గర్జించింది. ఎందుకలా గొంతు చించుకుంటావు? నేను సింహాల రాజుని అంది గాడిద తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో. సింహాల రాజువా? అనుమానంగా అడిగింది సింహం. కనిపించడం లేదు దబాయింపుగా అంది గాడిద. అయితే నాతో స్నేహం చేస్తావా? అడిగింది సింహం. ఓ అలాగే పద. గాడిద సింహం నడక సాగించాయి. దారిలో ఒక చిన్న కాలువ అడ్డం వచ్చింది. సింహం గబగబా కాలువ దాటింది. గాడిద ఆలస్యంగా ఒడ్డు చేరింది. నీకు ఈత సరిగ్గా రాదా? సింహం అడిగింది. ఎందుకు రాదు? మరి ఇంత ఆలస్యమైందేం? మొసలిపిల్ల ఒకటి నా తోక పట్టుకుంది. దాన్ని ఒడ్డుకు లాక్కు రావాలని అనుకున్నాను, కానీ ఆలస్యం అవటం వల్ల వదిలేశాను అంది గాడిద. సింహము గాడిద ముందుకు నడుస్తున్నాయి. నడవగా నడవగా ఒక గోడ అడ్డం వచ్చింది. సింహం ఒక్కసారిగా గోడ అవతలకు దూకేసింది. గాడిద ప్రయత్నించింది. గోడ మీద అడ్డంగా పడిపోయింది. పొట్ట గోడ మీద ఉంది. గోడకు ఒకవైపు తల, ముందు కాళ్ళు ఉన్నాయి. రెండో వైపు వెనక కాళ్ళు, తోక వేలాడుతున్నాయి. దూకలేవా? సింహం అడిగింది. ఎందుకు దూకలేను అంది గాడిద. మరి అలా గోడ మీద వేలాడుతున్నావేం? నేను వేలాడుతున్నానా అంది గాడిద. మరి ఆ గోడ మీద ఏం చేస్తున్నావు? ముందు భాగం బరువు ఎక్కువో వెనక భాగం బరువు ఎక్కువో చూసుకుంటున్నాను. నీది ఒట్టి మట్టి బుర్ర, ఈ మాత్రం కూడా తెలుసుకోలేవు అంది గాడిద. అతి కష్టం మీద గోడ మీద నుంచి దూకింది. దాదాపు కింద పడిపోయింది. సింహానికి గాడిద బలం మీద అనుమానం వచ్చింది. నీకు బలం లేదు, నీవు సింహాల రాజువు కాదు, నిన్ను చంపి తినేస్తాను అంది సింహం. నిజంగానే చంపేస్తుందో ఏమో మనసులో భయపడింది గాడిద. నన్ను చంపి తింటావా? అంత బలవంతుడివి అనుకుంటున్నావా? సరేరా, నేను తయారు అంటూ నేల మీద వెనక కాళ్ళు దువ్వింది గాడిద. ఎందుకైనా మంచిది, దీని బలం ఎంతో ముందు తెలుసుకోవాలి అనుకుంది సింహం. ఈ గోడను నేను పడగొడతాను అంది సింహం. నీవు చేయలేవు ఖచ్చితంగా అంది గాడిద. చేస్తాను, నీ సంగతి చెప్పు. నాకు ఈ గోడ ఒక లెక్క కాదు, ఇంతకంటే పెద్ద పెద్ద గోడలే పడగొట్టాను అంది గాడిద. అయితే పడగొట్టు అంది సింహం.
పందెం పెట్టింది నువ్వు, ముందు నువ్వే ప్రయత్నించు అంది గాడిద. సింహానికి రోషం వచ్చింది. పంజాలు విప్పింది. గోడకేసి కొట్టసాగింది. గోళ్లతో సున్నం గీరింది. సింహం గోళ్లు విరిగిపోయాయి. పంజాలు చిట్లి రక్తం కారసాగింది. బాధతో సింహం కూలబడిపోయింది. గాడిద సింహం అవస్థ చూసి నవ్వింది. గోడను చూసింది. సున్నం రాలిపోయిన ఇటుకలు కనిపిస్తున్నాయి. వెనక్కు తిరిగి కాళ్ళు విసిరింది బలంగా. ఇటుకలు జలజలా రాలిపోయాయి. ఒక్క దెబ్బతో పడేశాను చూడు. నువ్వు చేతులతో చేయలేని పని నేను కాళ్లతో చేసేశాను. ఇప్పుడు తెలిసిందా నా బలం ఎంతో? నిజంగా నువ్వు సింహాల రాజువే, వెళదాం పదా అంది సింహం. ఎక్కడికి? మా వాళ్ళ దగ్గరికి. ఈ రోజు నుంచి నువ్వు మా రాజువు అంది సింహం. గాడిద కాలు మీద కాలు వేసుకుని చెట్టు కింద ఉన్న రాతి మీద కూర్చుంది. నేను మీ రాజుని, మీ వాళ్లే వచ్చి నన్ను ఆహ్వానించి తీసుకువెళ్ళాలి అంది గర్వంగా గాడిద. అలాగే రాజా, నేను ఇప్పుడే మా వాళ్ళందరినీ పిలుచుకువస్తాను అని సింహం వెళ్ళిపోయింది. సింహం వెళ్ళగానే గాడిద పరుగు లంకించుకుంది. యజమాని ఇంటి ముందుకు వచ్చి బతుకు జీవుడా అని పడిపోయింది. చావు తప్పింది, కాని కన్ను లొట్టపోలేదు. భుజబలం కంటే బుద్ధిబలం గొప్పది. నాలుగవ కథ అతిథి తెలివి. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊళ్ళో ఒక ధనవంతుడు ఉన్నాడు. అతని పేరు శంకరయ్య. చాలా తెలివిగలవాడు. శంకరయ్యకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఒకనాడు శంకరయ్య ఇంటికి ఒక యువకుడు వచ్చాడు. అతడు శంకరయ్యకు దూరపు బంధువు, పేరు చంద్రం. ఆ రాత్రి అందరూ భోజనానికి కూర్చున్నారు. ఒక పెద్ద పళ్ళెంలో ఉడికించిన ఐదు పావురాళ్లు ఉన్నాయి. మరొక పళ్ళెంలో వండిన ఒక కోడి ఉంది. పక్కనే చిన్న కత్తి కూడా ఉంది. పావురాళ్లను కోసి అందరికీ వడ్డించండి అన్నాడు శంకరయ్య చంద్రంతో. చంద్రం ఒక్క క్షణం ఆలోచించాడు. కత్తిని తీసుకున్నాడు. ఒక పావురాన్ని రెండుగా కోశాడు. శంకరయ్యకు అతడి భార్యకు వడ్డించాడు. రెండో పావురాన్ని కూడా రెండు ముక్కలుగా కోశాడు. అతడి కొడుకులు ఇద్దరికీ చెరొక ముక్క వడ్డించాడు. మూడవ పావురాన్ని కూడా రెండుగా కోశాడు. అతడి ఇద్దరు కూతుళ్లకు పెట్టాడు చంద్రం. చంద్రం తన కోసం రెండు పావురాల్ని పక్కన పెట్టుకున్నాడు. అది చూసిన శంకరయ్యకు ఆశ్చర్యం వేసింది. అందరూ పావురాల్ని తిన్నారు. కోడిని కూడా కోసి అందరికీ వడ్డించమని చంద్రంతో అన్నాడు శంకరయ్య.
చంద్రము కోడి తల కోశాడు. శంకరయ్యకు అతడి భార్యకు ఇచ్చాడు. కోడి కాళ్ళు కోశాడు. కొడుకులకు చెరొక కాలు ఇచ్చాడు. దాని రెక్కలు కోశాడు. కూతుళ్ళకి చెరొకటి ఇచ్చాడు. చంద్రము కోడి మధ్య భాగం తనే ఉంచుకున్నాడు. శంకరయ్య ఆశ్చర్యానికి అంతులేదు. చంద్రం కొత్తగా వచ్చినవాడు, పైగా అతిథి. అతడినే పంచమంటే మొహమాటంతో మొత్తం తనకు తన వాళ్లకు పెట్టేస్తాడని శంకరయ్య భావించాడు. అతడు ఎవరిని భోజనానికి పిలిచినా అలాగే చేస్తాడు. భోజనానికి వచ్చినవాడు అంతా ఇంటి వాళ్ళకే పెట్టేస్తాడు. ఏ చిన్న ముక్కనో తన కోసం ఉంచుకునేవాళ్ళు. శంకరయ్య ఆశ్చర్యపోయాడు. అలా ఎందుకు చేశావు అని అడిగాడు. అందుకు చంద్రం ఇలా అన్నాడు. నీవు నీ భార్య ఒక పావురం కలిసి ముగ్గురయ్యారు. అలాగే నీ ఇద్దరు కొడుకులు ఒక పావురం, నీ ఇద్దరు కూతుళ్ళు ఒక పావురం. ఇక నేను ఒక్కణ్ణే. రెండు పావురాలు నేను కలిసి ముగ్గురమయ్యాం. అందరూ సమానంగా ఉండాలనేదే నా ఉద్దేశం. మరి కోడి సంగతి? శంకరయ్య అడిగాడు. మీరు మీ భార్య ఇంటికి తలకాయలు, అందుకే కోడి తల ఇచ్చాను. నీ కొడుకులు ఇద్దరు తమ కాళ్ల మీద నిలబడి సంపాదిస్తున్నారు, అందుకే వారికి కాళ్ళు ఇచ్చాను. నీ కూతుళ్ళు పెళ్ళిళ్ళు కాగానే అత్తవారింటికి ఎగిరిపోతారు, అందుకే వారికి రెక్కలు ఇచ్చాను. నీ సంగతి చెప్పు, కోపంగా అరిచాడు శంకరయ్య. నాకు మిగిలిన భాగం పడవలా ఉంది. నేను ఇక్కడికి పడవలో వచ్చాను, తిరిగి పడవలోనే వెళ్తాను. అందుకే మధ్య భాగం నేను ఉంచేసుకున్నాను అన్నాడు చంద్రం. ఇంటి యజమాని శంకరయ్య చంద్రం తెలివితేటల్ని మనసులోనే మెచ్చుకున్నాడు. తల తన్నేవాడికి తాడిని తన్నేవాడు ఉంటాడు. ఐదవ కథ, దెబ్బకు ఏడుప్రాణాలు. గోపికి బెల్లపు లడ్డూలంటే చాలా ఇష్టం. ఎదురుగా పళ్ళెం నిండుగా బెల్లపు లడ్డూలు ఉన్నాయి. ఒక లడ్డూ తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. పక్కనే ఉన్న బొమ్మల పుస్తకం తెరిచాడు. పుస్తకం చదువుతూ లడ్డు తింటున్నాడు. లడ్డు అయిపోగానే మరో లడ్డు కోసం పళ్ళెంకేసి చూశాడు. లడ్డూల మీద ఈగలు ముసురుకొని ఉన్నాయి. గోపికి కోపం వచ్చింది. పుస్తకం కింద పెట్టాడు. రెండు చేతులతో ఠప్పున ఈగలను కొట్టాడు. చేతులు తెరిచి చూసుకున్నాడు. ఈగలు చచ్చిపోయి ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు చచ్చిన ఈగల్ని లెక్కపెట్టాడు. అరే, ఒక్క దెబ్బకు ఏడు ప్రాణాలు తీశానా? ఆశ్చర్యపోయాడు గోపి. తన బలం మీద తనకే ఆశ్చర్యం వేసింది గోపికి.
ఇక నేను ఈ ఇంట్లో ఉండటం అనవసరం. లోకానికి నా బలం చూపించాలి అనుకున్నాడు గోపి. లేచి నిలుచున్నాడు. పళ్ళెంలోని లడ్డూలు తీసి జేబులో వేసుకున్నాడు. ఇంటి నుంచి బయలుదేరాడు. ఊరు బయట ఒక దర్జీ దుకాణం ముందు ఆగాడు. జేబులో ఉన్న డబ్బు ఇచ్చేశాడు. ఒక పెద్ద పట్టీ కుట్టమన్నాడు. ఆ పట్టీ మీద పెద్ద అక్షరాలతో దెబ్బకు ఏడుప్రాణాలు అని కుట్టించాడు. పట్టీ భుజానికి వేసుకున్నాక తనలోకి మరింత బలం వచ్చినట్లు అనిపించింది గోపికి. ఛాతీ ముందుకు విరుచుకున్నాడు. వస్తాదులా నడుస్తున్నాడు. ఊరు దాటాడు, ఏరు దాటాడు, ఒక అడవిలోకి చేరాడు. ఒక చెట్టు కింద పిట్ట ఒకటి కుంటుతూ కనిపించింది. వెనక నుంచి మెల్లగా వెళ్ళాడు. పిట్టను పట్టుకున్నాడు. దానిని కూడా జేబులో వేసుకున్నాడు. ముందుకు నడక సాగించాడు. జేబులోని లడ్డూలు తీసి తింటూ దిక్కులు చూస్తూ నడుస్తున్నాడు. అలా అడవిలో నడుస్తుంటే గోపికి చాలా సరదాగా ఉంది. ఉన్నట్లుండి ఎవడ్రా నువ్వు అని పెద్ద గర్జన వినిపించింది. ఆ భయంకర శబ్దానికి గోపి ఉలిక్కిపడ్డాడు. అలాగే నిలబడిపోయాడు. ఎదురుగా ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడు. అతని పేరు ఏకదంతం. ఎవరు నువ్వు? మళ్ళీ అరిచాడు రాక్షసుడు. గోపి కాళ్లలో వణుకు పుట్టింది. అంతలోనే తను చాలా బలవంతుడిననే విషయం అతడికి గుర్తుకు వచ్చింది. దెబ్బకు ఏడుప్రాణాలు తీయగలననే ధైర్యము అతనికి మరింత బలం ఇచ్చింది. నేనెవర్నా, ఇటు చూడు అంటూ పట్టీ చూపించాడు గోపి. పట్టీ మీద అక్షరాలు చదివి ఏకదంతం భయపడ్డాడు. కాని ఇంత చిన్న మనిషికి తనకంటే ఎక్కువ బలం ఎలా ఉంటుంది అనుకున్నాడు. ఎందుకైనా మంచిదని ఒక పరీక్ష పెట్టదలిచాడు. చూడు డింభకా. ఏయ్, నా పేరు డింబకా కాదు, గోపి. మర్యాదగా పిలు, లేకపోతే ఒక్క దెబ్బ చాలు అన్నాడు గోపి. ఓహో, అంత బలవంతుడివా అని కిందకి వంగి ఒక రాయి చేతిలోకి తీసుకున్నాడు ఏకదంతం. గట్టిగా నలిపి రాయిని పిండి పిండి చేసేశాడు. ఆ, ఇప్పుడు నీ బలం చూపించు అన్నాడు ఏకదంతం. గోపికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. జేబులో ఉన్న ఒక బెల్లపు లడ్డూ తీశాడు. మట్టి రంగులో ఉన్న బెల్లపు లడ్డూ రాయిగానే భావించాడు రాక్షసుడు. గోపి లడ్డూను గట్టిగా నలిపాడు. అది పొడి పొడిగా రాలింది. అంతేకాదు, నూనె చుక్కలు కూడా పడ్డాయి. ఏయ్ చూసావా, నువ్వు రాతిని పొడిగా చేశావు, నేను రాతిలో నుంచి నూనెను కూడా పిండాను. ఇప్పుడు చెప్పు, ఎవరు బలవంతులో అన్నాడు గోపి. మరొక చిన్న పందెం, భయపడుతూనే అన్నాడు ఏకదంతం. ఒక రాయి తీసి పైకి విసిరాడు. అది ఎంతో దూరం పోయి కింద పడింది. పడిన శబ్దం వినిపించింది.
ఆ, ఇప్పుడు నువ్వు చెయ్యి అన్నాడు ఏకదంతం. వెంటనే గోపి జేబులో నుంచి పిట్టను తీసి పైకి విసిరాడు. అది తుర్రున ఎగిరిపోయింది. ఇప్పుడు చెప్పు, ఎవరు బలవంతులో? నీవు విసిరిన రాయి క్రిందపడిన శబ్దం వినిపించింది. నేను విసిరిన రాయి శబ్దం కూడా వినిపించినంత దూరంలో పడిపోయింది అన్నాడు గోపి. ఆ దెబ్బతో రాక్షసుడికి చెమటలు పట్టాయి. వీడు బతికి ఉంటే ప్రమాదమే అనుకున్నాడు. గోపితో స్నేహం నటించాడు. తన ఇంటికి రాత్రికి భోజనానికి పిలిచాడు. గోపి వెంటనే ఒప్పుకున్నాడు. ఇంటి దగ్గర ఏకదంతము తన తమ్ముడు ద్విదంతాన్ని గోపికి పరిచయం చేశాడు. ఆ రాత్రి ముగ్గురు భోజనాలు చేశారు. గోపికి పడుకోవటానికి ఒక పెద్ద గది చూపించారు. ఆ గదిలో పెద్ద మంచం ఉంది. దానిమీద పెద్ద పరుపు ఉంది. దాదాపు గోపి అంత పొడవు ఉన్న దిండు కూడా ఉంది. గోపి మంచం మీద పడుకున్నాడు. ఆలోచనలతో నిద్ర రావటం లేదు. ఆ ఇద్దరు రాక్షసుల రూపాలే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. బాగా పొద్దుపోయింది. అంతలో బయట నుంచి మాటలు వినిపించాయి. రాక్షసులిద్దరూ తనని చంపటానికి కుట్ర పన్నుతున్నారని గోపీకి అర్థమైపోయింది. గోపి మంచం దిగాడు. దిండును మంచం మధ్యలో పెట్టాడు. దానిపైన దుప్పటి కప్పాడు. తను వెళ్ళి బీరువా చాటున పడుకున్నాడు. అర్ధరాత్రైంది. ఇద్దరు రాక్షసులు చెరొక ఇనపగడ్డి తీసుకున్నారు. పిల్లుల్లా గోపి గదిలోకి దూరారు. ఇనపకడ్డీలతో దిండు మీద చెడామడా కొట్టారు. ఆ దెబ్బలకు మంచం విరిగి పడింది. మంచం మీద ఉన్న పెద్ద పరుపు దిండు మీద పడిపోయింది. కిక్కురు మనకుండా చచ్చాడు. ఎంత భయపెట్టాడో వెధవా అనుకుంటూ ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. తెలతెలవారుతోంది. ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని ఫలహారం చేస్తున్నారు. అంతలో గోపి గదిలో నుంచి బయటికి వచ్చాడు. శుభోదయం సోదరులారా అన్నాడు. ఇద్దరూ బిత్తరపోయి చూశారు గోపీకేసి. రాత్రి నీకు నిద్ర పట్టిందా? వణికిపోతూ అడిగాడు ఏకదంతం. ఆ, బాగానే నిద్రపోయాను. అర్ధరాత్రి సమయంలో రెండు ఎలుకలు మాత్రం తోకలతో కొట్టి అల్లరిపెట్టాయి. బాబోయ్, అవి ఎలుక తోకలు కావు, ఇనపకడ్డీలు. దెబ్బకు ఏడుప్రాణాలు నిజమే అంటూ ఇద్దరు రాక్షసులు పరుగు లంకించుకున్నారు. తను అనుకున్న దానికంటే ఎక్కువ బలవంతుణ్ణి అని అనిపించింది గోపీకి. మళ్లీ ముందుకు బయలుదేరాడు. అడవి దాటాడు, కొండలు దాటాడు. ఒక నగరానికి చేరాడు. ఆ నగరంలో రాజుగారి కోట ముందుకు వెళ్ళి నిలుచున్నాడు. రాజభటులు గోపీని లోపలికి పోనివ్వలేదు. గోపి తన భుజానికి ఉన్న పట్టీని వారికి చూపాడు. భటులు భయపడి దారి వదిలారు. రాజుగారి దర్బారులోకి వెళ్ళాడు గోపి. ఎవరు నువ్వు? అడిగాడు రాజు.
నా పేరు గోపీనాథ్. నేను ఒక దెబ్బకు ఏడు ప్రాణాలు తీయగలను. ఇదిగో ఈ పట్టీ చూడండి అన్నాడు గోపి. ఓహో అలాగా, అయితే మా నగర పొలిమేరలో ఇద్దరు రాక్షసులున్నారు. వారిద్దరినీ నువ్వు చంపాలి. చంపితే మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను. నా రాజ్యంలో సగం రాజ్యం కూడా ఇస్తాను అన్నాడు రాజు. రాజుగారి పక్కన ఆసనంలో కూర్చొని ఉన్న రాకుమారిని చూశాడు గోపి. చిరునవ్వు నవ్వాడు. రాకుమారి కూడా నవ్వింది. అలాగే ప్రభు, నేను రాక్షసుల్ని చంపి వస్తాను అంటూ బయటికి నడిచాడు గోపి. గోపి నగర పొలిమేరలోకి వెళ్ళాడు. చెరువు పక్కన చిన్న కొండ మీద చెట్టు కింద రాక్షసులిద్దరూ గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. గోపి జేబులో రాళ్లు వేసుకుని వెళ్ళాడు. ఒక చెట్టు ఎక్కాడు. చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోతున్న ఒక రాక్షసుడి ముఖం మీద రాయితో ఈడ్చి కొట్టాడు. వాడు త్రుళ్ళిపడి లేచాడు. ఏరా పొగరెక్కిందా, నన్నెందుకు కొడతావు అంటూ రెండో వాణ్ణి చేతులతో బాది నిద్రలేపాడు. నేను కొట్టలేదు మొర్రో అన్నాడు రెండో రాక్షసుడు. ఇద్దరూ మళ్ళీ నిద్రపోయి గుర్రు పెట్టేసాగారు. ఇద్దరి మీద ఒకేసారి రెండు చేతులతో రాళ్ల వర్షం కురిపించాడు గోపి. రాక్షసులిద్దరూ ఒకరినొకరు రాళ్లతో కొడుతున్నారని భావించి పోట్లాటకి దిగారు. పోట్లాట కోట్లాటగా మారింది. ఇద్దరూ రక్తం ప్రవహించేలా కొట్టుకున్నారు. కొండ మీద నుంచి దొర్లి చెరువులో పడి చచ్చిపోయారు. గోపి రాజదర్బారుకు తిరిగి వచ్చాడు. రాక్షసులను చంపానని చెప్పాడు. వేగుల వాళ్ళు కూడా ఆ విషయం రూఢి చేశారు. రాజు సంతోషించాడు. గోపికి కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. సింహాసనం మీద కూర్చోబెట్టాడు. పక్కనే రాకుమారి కూర్చొని ఉంది. ఉన్నట్టుండి రాకుమారి గోపి వీపు మీద చెళ్ళున కొట్టింది. గోపి త్రుళ్ళిపడి లేచి కూర్చున్నాడు. ఏమిట్రా పట్టపగలు మొద్దు నిద్ర? బెల్లపు లడ్లు పళ్ళెం పట్టుకొని నిల్చున్న తల్లి అడిగింది. గోపికి పూర్తిగా మత్తు వదల్లేదు. పక్కలకు చూసుకుంటున్నాడు. నా సింహాసనం ఏది? నా పక్కన రాకుమారి ఏది అన్నాడు. ఏమిట్రా వాగుడు, సింహాసనం ఏమిటి, రాకుమారేమిటి అంది తల్లి. గోపి తలెత్తి చూశాడు. అసలు నువ్వెవరువు అని అడిగాడు. ఒరే నాయనా, ఏమైందిరా నీకు, మతిపోయిందా? గోపి భుజాలు పట్టుకుని ఊపింది తల్లి. అప్పుడు గోపి మత్తు పూర్తిగా వదిలింది. అమ్మా అన్నాడు. ఇదిగోరా గోపి, నీకు ఇష్టమని బెల్లపు లడ్డూలు చేశాను, తిను అంది తల్లి.
ఇంతకు ముందేగా బోల్డన్ని లడ్డూలు తిన్నాను అన్నాడు గోపి. ఏమిట్రా నీ పిచ్చి మాటలు, నువ్వు బడి నుంచి రాగానే నిద్రపోయావు, ఇప్పుడేగా నేను లడ్డూలు చేశాను అంది తల్లి. గోపి ఒక క్షణం ఆలోచించాడు. అమ్మా, కల నిజమైతుందా అని అడిగాడు. ఓ అదా సంగతి, లడ్డూలు కలలో తిన్నావన్నమాట, రాజుని రాకుమార్ని కలలోనే చూశావన్నమాట నవ్వుతూ అంది తల్లి. అది సరేలేమ్మా, కల నిజమైతుందా చెప్పు. నీ మొహం, కల నిజమవటం ఏమిట్రా? కల కలేరా, కల ఎంతోసేపు ఉండదు, కరిగిపోతుంది. కల కలే, నిజం నిజమే, మిగిలేది నిజమే. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక లడ్డూలు తిను అంది తల్లి. గోపి లడ్డూల మీదకి దాడి చేశాడు. కలలు కనటం మంచిదే, కానీ కలలన్నీ నిజాలైతాయి అనుకోరాదు. డాక్టర్ వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన బుజ్జి కథలు సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.